Hello my dear students, a very good afternoon. Welcome to the Kalam I A S Academy. So senior M P C in front మనకి బాగా కనిపించే ఒక అద్భుతమైన exam mains. How to crack, how to achieve full marks or minimum marks in mathematics. ఏం చదవాలి తెలియదు, ఎలా చదవాలి తెలియదు, ఎలా అప్రోచ్ అవ్వాలి తెలియదు, ఏం తెలియదు. సో ఒకసారి మ్యాథ్స్ వైజ్గా how to score, how many we have to score, which topics we have to choose అనేది ఒకసారి డిస్కస్ చేద్దాం నాన్న. See, why maths is your score multiplier? That means, so in J E E Mains we have maths, physics and chemistry. In that we have bold topic, bold subject is ours, it's a mathematics, అంతేనా? So maths is the multiplier because consistently you can get seventy five to ninety. అసలు first of all J E E Mains ఎన్ని మార్క్స్ ఉన్నానా? Three hundred, very good. So మా పిల్లలకి బాగానే తెలుసు. అందులో మ్యాథ్స్ ఎన్ని? మ్యాథ్స్ ఎన్ని? హండ్రెడ్ నాన్న. Physics hundred, chemistry. So దాంట్లో మనకి రావాల్సిన మార్క్స్ జేఈ నుంచి, ఆహా ఇక్కడే ఉందా, చదివేసి ఉంటారు ఇంతసేపు. సో హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ నుంచి హండ్రెడ్ మార్క్స్ అంటే it gots thirty three percentage మ్యాథ్స్కి ఇవ్వబడింది. సో దాంట్లో నుంచి ఏ ఏ టాపిక్స్ తీసుకుంటే మనకి మంచి స్కోర్ వస్తుందో చూద్దాం. సో చూడండి అన్న, these are the highly preferable topics, not all topics, చాలా ఉంటాయి కదా, one A one B two A two B. So నాలుగు టెక్స్ట్ బుక్స్ నుంచి we have a number of topics to cover J E E Mains, but these are the main topics. First అంటే how to get minimum seventy five percent of that hundred marks. Hundred marks నుంచి మినిమం సెవెంటీ ఫైవ్ మార్క్స్ రావాలి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయినా మనం కవర్ చేయాలి సిలబస్ అని అనుకుంటే ఏ టాపిక్స్ ఫస్ట్ హైలీ ప్రిఫరబుల్ ఇచ్చుకోవాలో చూసుకుందాం. ఫస్ట్ టాపిక్ చూడండి అన్న, క్యాలిక్యులస్. క్యాలిక్యులస్ ఏమేం చేయాలి? Integration. Integration means both indefinite as well as definite, రెండు కవర్ అవుతున్నాయి. Second one differentiation from first year one B. Next A O D. What is A O D? Applications of derivatives. అది కూడా ఫస్ట్ ఇయర్ నుంచి ఉంది నాన్న. Maximum, minimum, increasing, decreasing, global maximum, global minimum, absolute maximum, absolute minimum అన్నీ తెలియాలి. సో ఆ త్రీ టాపిక్స్ మీరు కవర్ చేసుకుంటే మనం రాయవలసిన ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అంతేనా? Hundred marks, hundred marks each question carries four marks. That means we have a twenty five questions. అందులో ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ లో ఓన్లీ క్యాల్కులస్ పార్ట్ నుంచి మనకి ఎన్ని క్వశ్చన్స్ కవర్ అవుతున్నాయి? లెవెన్ టు థర్టీన్ క్వశ్చన్స్ ఒక పేపర్లో కవర్ అవుతుంది నాన్న. అంటే forty five to fifty percent of the syllabus మీరు క్యాల్కులస్ అని ఒక పార్ట్ చేసుకుంటే జేఈ మెయిన్స్ మ్యాథ్స్కి సంబంధించి ఫిఫ్టీ పర్సెంట్ అంటే half of the syllabus cover చేసేసినట్టే.
నెక్స్ట్ సెకండ్ వన్ ఏమన్నాడు? ఆల్జీబ్రా. ఆల్జీబ్రాలో ఏమేమి ఉన్నాయి? Complex numbers, complex numbers, quadratic sequences and series. అవి చూసుకున్నట్టయితే సెవెన్ టు నైన్ క్వశ్చన్స్, అంటే సెవెన్ ఇంటూ ఫోర్ అయితే ట్వంటీ ఎయిట్ మార్క్స్ వచ్చేసినట్టే, లేదా nine nine into four thirty six marks, అంటే more than thirty five percent అక్కడికి మీకు సిలబస్ కవర్ అయిపోతుంది. What about third one? Coordinate geometry, five to seven అంటే twenty to twenty eight marks వస్తుంది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్. సో మనకి త్రీ హండ్రెడ్లో అన్నీ రావాల్సిన అవసరం లేదు కదా. కొన్ని టాపిక్స్ మ్యాథ్స్ నుంచి చూస్ చేసుకొని, కొన్ని టాపిక్స్ ఫిజిక్స్ నుంచి తీసుకొని, కొన్ని కెమిస్ట్రీ నుంచి తీసుకోవచ్చు. సో ఆ కొన్ని మీరు తీసుకోవాలనుకుంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాల్సిన టాపిక్స్ ఇది నాన్న. క్యాలిక్యులస్ కొన్ని మూడు రావట్ల, క్యాలిక్యులస్ వాడు ఫిఫ్టీ పర్సెంట్కి ఇచ్చేసాడు. ఇంటిగ్రేషన్ పెద్దది, ఐఐ చేయాలి, ఇండెఫినెట్ చేయాలి, డెఫినెట్ చేయాలి, as well as differentiation A O D. Fifty percent వాడు క్యాలిక్యులస్ నుంచి కవర్ అవుతుంది అని అన్నాడు. ఆ ఫిఫ్టీ పర్సెంట్ కూడా చేయలేను అని అనుకుంటే దాంట్లో సబ్ కింద నువ్వు టూ టాపిక్స్ తీసుకుంటావు, అంటే more than twenty five percent అక్కడ కవర్ అవుతుంది. కింద ఒక థర్టీ ఫైవ్ కవర్ చేస్తారు, కింద నుంచి ఒక ట్వంటీ ఫైవ్. తర్వాత three D geometry vector. Three D geometry అంటే ఏం లేదు కదా అసలు, అసలు దాంట్లో పెద్ద కన్సిడర్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఒకే ఒక ఫార్ములా, డిస్టెన్స్ బిట్వీన్. అది కొంచెం క్వశ్చన్ అర్థం చేసుకోగలిగితే త్రీ డి జామెట్రీ చాలా సింపుల్. సో ఆ త్రీ డి జామెట్రీ నుంచి మనకి twelve percent, two to three questions, vector నుంచి ఒకటి, త్రీ డి నుంచి ఒకటి. ఖచ్చితంగా త్రీ డి క్వశ్చన్ అయితే కొడతావు, హండ్రెడ్ పర్సెంట్ కొడతావు, అంటే అక్కడ ఒక ఫోర్ మార్క్స్ వేసుకోవచ్చు, అంతేనమ్మా. నెక్స్ట్ ట్రిగ్నోమెట్రీ. ట్రిగ్నోమెట్రీ ఎలా వస్తుంది? కొంచెం ఫార్ములాస్ చేతిలో ఉండాలి ఖచ్చితంగా. Each and every formula question చూడగానే ఓకే ఇది ఫార్ములాలోకి ఫిట్ అవుతుంది, సో ఏం రీప్లేస్ చేస్తే ఫిట్ అవుతుంది. క్వశ్చన్ డైరెక్ట్గా ఇస్తాడనే ఛాన్సెస్ ఏమీ లేదు, క్వశ్చన్ ఇండైరెక్ట్గానే అడుగుతాడు. కానీ నువ్వు something adding or subtraction, division or multiplication ఏదో చేస్తే అది నీకు తెలిసిన ఫార్ములాలోకి కన్వర్ట్ అవుతుంది. సో దాని నుంచి ట్రిగ్నోమెట్రీ క్వశ్చన్ ఒకటైతే లేపేసుకోవచ్చు. Next probability and statistics. So statistics వచ్చినప్పటికీ కొంచెం క్యాలిక్యులేషన్ ఉంది మనకి, ఐపీఈ పరంగానే కష్టం. సో ఆ ఐపీఈని తీసుకొచ్చి ఇంకో కొంచెం ఆబ్జెక్టివ్లో పెట్టాలంటే ఇంకొంచెం you need to do hard work. ప్రాబబిలిటీలో probability అంటే ఐపీఈ సింపుల్, ఆబ్వియస్లీ ఆబ్జెక్టివ్ కూడా అక్కడ లాగేసుకోవచ్చు. Mathematical reasoning and sets. Mathematical reasoning ఇప్పుడు ఏందన్నా sets at present we are discussing. చాలా సింపుల్ అనుకుంటా. యూనియన్, ఇంటర్సెక్షన్, డిఫరెన్సెస్, If you draw the Venn diagram for the question, question అర్థం చేసుకొని వెన్ డయాగ్రామ్ డ్రా చేసుకోగలిగితే సెట్స్ నుంచి వచ్చే ఒక క్వశ్చన్ హండ్రెడ్ పర్సెంట్ నువ్వు రాయగలవు నాన్న. ఓకే, సో ఈ టాపిక్స్లో ఇవి నార్మల్గా మేము ప్రిఫరెన్స్ ఇచ్చే టాపిక్స్. దీంట్లోంచి నువ్వు సబ్ కింద కూడా తీసుకోవచ్చు. అంటే in which area you are very strong. Strong అంటే అర్థం ఆ టాపిక్ నుంచి ఎక్కడి నుంచి ఏం లాగినా నువ్వు రాయగలగాలన్న, ఆ రాయగలిగితేనే నువ్వు స్ట్రాంగ్ అని అర్థం. సో అలా టాపిక్ని చూస్ చేసుకొని నీ మినిమం స్కోరింగ్ నువ్వు పెంచుకోవచ్చు. నెక్స్ట్ సి, ఈ టాపిక్స్లో డామినేటింగ్ టాపిక్ ఏంటన్నా? ఏది డామినేట్ చేస్తుంది topic? Calculus. The calculus is domination. So why it is dominated? Fifty percent of the syllabus అనేది అక్కడే కవర్ చేసేస్తాం కాబట్టి క్యాలిక్యులస్ అనేది డామినేటింగ్ టాపిక్ మనకి. సో ఇంటిగ్రేషన్లో సబ్ టాపిక్స్ చూడండి నాన్న. ఇంటిగ్రేషన్లో మనకి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి అనుకున్నాం? Five to four to five questions. అంటే ఫోర్ ఫోర్ జర్ అయితే సిక్స్టీన్ మార్క్స్ అక్కడే కవర్ అవుతున్నాయి, లేదా five four జర్ ట్వంటీ మార్క్స్ కవర్ అవుతున్నాయి. సబ్ టాపిక్స్ చూడండి. ఇండెఫినెట్ ఇంటిగ్రల్స్. ఇండెఫినెట్ ఇంటిగ్రల్స్ మీకు నేను ఆబ్జెక్టివ్ చెప్పలేదు. Why so? Formula తెలిస్తే ఆన్సర్ ఆటోమేటిక్గా వచ్చేసినట్టే. సో ఇంటిగ్రేషన్స్ యూజింగ్ సబ్స్టిట్యూషన్, ఫార్ములాలోకి దాన్ని రీప్లేస్ చేసుకోగలిగితే సమ్ అయిపోయినట్టే. నెక్స్ట్ సెకండ్ వన్ ఏంటి? Integration by integration by parts, I L E T. What is I L E T? I is indicates inverse, logarithmic, algebra, trigonometry, exponential. So I L E T use చేసుకొని చేసే sums. Next definite integrals with limits. ఇండెఫినెట్కి డెఫినెట్కి తేడా ఏంటున్నానా? సేమ్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్సే ఉంటాయి, సేమ్ క్వశ్చనే ఉంటుంది, but it has a definite value. ఖచ్చితమైన వాల్యూ చెప్తాం. ఎలా? It has some boundary. ఇక్కడ నుంచి ఇక్కడ వరకే డిఫైన్ చేయబడింది. So it has some boundary, some limits. So అది definite. Properties of definite integrals, దాంట్లో టైప్స్ చెప్పుకున్నాం కదా మనం. సో ఆ టైప్స్ డిపెండింగ్ మీద క్వశ్చన్స్. నెక్స్ట్ డిఫరెన్షియేషన్ ఫార్ములాస్ అన్ని తెలుసు కదా. Chain rule. Chain rule is nothing but U V. U V rule తెలుసు కదా. సో యూవీ రూల్ మీద questions, product rule, U V rule అన్న ప్రొడక్ట్ రూల్ అన్న ఒకటే. ఇంప్లిసిట్ డిఫరెన్షియేషన్, యూవీడబ్ల్యూ, స్ప్లిట్ చేసే స్ప్లిట్ చేసే differentiations. Next parametric, logarithmic. So అన్ని ఫార్ములాస్ వస్తే ఆబ్వియస్లీ డిఫరెన్షియేషన్ కవర్ అయిపోయినట్టే. Next applications of differentiation we already discussed. Rate measure, tangents and normals, maximum minima. Maximum మినిమాలో చాలా ఉన్నాయి నాన్న. Absolute maximum, global maximum, local maximum, ఈ మూడింటికి డిఫరెన్స్ తెలుసుకుంటే then you will go for object.
నెక్స్ట్ ఆల్జీబ్రా నాన్న. So the concept kingdom. Algebra అనేది ఎందుకు కింగ్డమ్ అని చెప్తున్నామంటే చాలా చాలా సింపుల్ సింపుల్ టాపిక్స్తో నైన్ క్వశ్చన్స్ కవర్ చేసుకోవచ్చు నాన్న. మీకు ఐపీఈ కాంప్లెక్స్ నెంబర్స్ పెద్దగా ఏముండదుగా, చాలా సింపుల్. సిమిలర్లీ ఆబ్జెక్టివ్ కూడా అలాగే ఉంటుంది. చాలా సింపుల్గా మినిమం టూ త్రీ క్వశ్చన్స్ మీకు మెయిన్స్ నుంచి అపేర్ అవుతుంది. కాబట్టి కాంప్లెక్స్ నెంబర్స్ ఒక టాపిక్ తీసుకోవచ్చు. క్వాడ్రాటిక్, క్వాడ్రాటిక్లో ఏమున్నాయి అయితే రూట్స్ ఇస్తే ఈక్వేషన్ ఫైండ్ చేయడం, లేదు ఈక్వేషన్ ఇస్తే రూట్స్ ఫైండ్ చేయడం. And major concept from the quadratic is nature. అంతేనమ్మా, నేచర్ ఆఫ్ ఏ రూట్. వాడు నేచర్ ఇస్తే మనం ఏదో ఫైండ్ చేయడం, లేదా వాడే క్వాడ్రాటిక్ ఈక్వేషన్ ఇచ్చి నేచర్ ఫైండ్ చేయమన్నా. Major concept from the quadratic equation is nothing but nature of a roots. So అలాంటివి తెలుసుకుంటే కాంప్లెక్స్ క్వాడ్రాటిక్ రెండు ఎగిరిపోయినట్టే. Next sequences and series. So in coming మీకు వస్తుంది, అప్పుడు మాట్లాడదాం అది. నెక్స్ట్ పిఎన్సి. పిఎన్సి తెలిసిందే కదా, ప్రాబిలిటీకి దానికి పెద్ద డిఫరెన్సెస్ ఏముండవు. ఇందులో ఎన్ని బాల్స్ ఉన్నాయి, అందులో ఆ కలర్ బాల్స్ ఉన్నాయి, ఇందులో ఇవి ఉన్నాయి, నెంబర్ ఆఫ్ వేస్. లేదా గర్ల్స్ని ఒక రోలో కూర్చోబెట్టాలి, గర్ల్స్ని సర్కిల్లా కూర్చోబెట్టాలి, గార్లాండ్ ప్రిపేర్ చేయాలి. సో క్వశ్చన్స్ కొంచెం టిపికల్గా కొంచెం ఇన్డెప్త్గా అడుగుతాడు. So first of all you need to understand the question the way he was asking, then you can go through the solution. ఓకేనా? Next sub topics from the coordinate geometry. Straight lines already first ఇయర్లో అన్ని నేర్చుకున్నవే. స్ట్రైట్ లైన్ నుంచి ఒకటి కానీ రెండు కానీ క్వశ్చన్స్ వస్తున్నాయి నాన్న. ఏంటవి? రెండు లైన్స్ ఇచ్చి యాంగిల్ అడగడం, angle between cos theta formula తెలుసు, as well as tan theta కూడా తెలుసు. నెక్స్ట్ పర్పెండిక్యులర్ డిస్టెన్స్, ఒక పాయింట్ స్ట్రైట్ లైన్ ఇచ్చి పర్పెండిక్యులర్ డిస్టెన్స్ ఫైండ్ చేయడం అంటే వచ్చు కదా. Next areas of straight lines using coordinate geometry. Straight line equations ఏమైనా ఇచ్చి ఏరియా ఫైండ్ చేయమని అడుగుతాడు. ఏం చేయాలి? వాటిని సాల్వ్ చేసుకొని వెర్టిసెస్ ఫైండ్ చేస్తాం. వెర్టిసెస్ ఫైండ్ చేసి ఏరియా ఆఫ్ ట్రయాంగిల్ ఫైండ్ చేసుకుంటారు. నెక్స్ట్ సర్కిల్స్. సర్కిల్స్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయన్నా? టూ క్వశ్చన్స్ ఉన్నాయి. దాంట్లో ఏంటి? ఈక్వేషన్ ఆఫ్ ఏ సర్కిల్. ఎప్పుడు వాడు సెంటర్ రేడియస్ ఏమైనా ఇచ్చినప్పుడు, లేదు సర్కిల్ వాడే ఇచ్చేస్తాడు సెంటర్ రేడియస్, అంటే అంత చిన్న చిన్నగా ఏమి ఉండదు, depending on that questions equation of circle అడగడం అలాంటివి, లేదా tangent properties, chord properties. Circles circles మొత్తం మాట్లాడుకునే కన్నా కొనిక్ అని మాట్లాడుకుందాం మనం. Circles, parabola, hyperbola as well as ellipse. Complete conic section కదా, ఇంక్లూడింగ్ స్ట్రైట్ లైన్స్. ఇవి డీజనరేటెడ్ కొనిక్, అది generated conics. So conic section తెలియాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వశ్చన్ అర్థం చేసుకొని దీన్ని కూడా సిమిలర్గా డయాగ్రామ్ డ్రా చేసుకోవాలి.
ఈ సర్కిల్ని సర్కిల్ టాంజెంట్ మీట్ అవుతుంది అంటే ఆ టా ఆ లైన్ ఆ రెండింటికి కామన్ టాంజెంట్ అవుతుంది. రెండింటిని మీట్ అవుతుంది అంటే రెండింటిని టచ్ చేస్తుంది, రెండింటికి అది కామన్ టాంజెంట్ అవుతుంది. సో అలా మీరు క్వశ్చన్ని అర్థం చేసుకోగలిగి డయాగ్రామ్ డ్రా చేసుకోగలిగితే ఆ వెర్టిసెస్ దానికి ఏమవుతుంది, లేదా ఇచ్చిన డేటా వేరే విధంగా మనం ఎలా ఊహించవచ్చు అనేది డిపెండింగ్ ఆన్ డయాగ్రామ్ మీ క్వశ్చన్ అర్థమవుతుంది. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ వచ్చినప్పటికి క్యాలిక్యులస్ నుంచి చూడవలసింది. సో ఆల్రెడీ చూసాం. మీకు అందులో తెలియంది లెబ్నిజ్ థీరం తెలియదు నాన్న. ఐపీఈ పరంగా లెబ్నిజ్ థీరం ఎక్కడా ఉండదు. లాస్ట్ టైం శాండ్విచ్ రూల్ కోసం మాట్లాడుకున్నాం, శాండ్విచ్ థీరం. లిబ్నిజ్ థీరం కూడా అలాంటిదే నాన్న. నెక్స్ట్ మిగిలినవన్నీ మీకు తెలిసినవే. ఆల్జిబ్రా, ఆల్జిబ్రాలో ఏం తెలియాలి? క్వాడ్రాటిక్, అందులో cube roots, units, relation between arithmetic mean, geometric mean and harmonic mean. Progressions ఐపీఈలో లేదు, ఓన్లీ ఆబ్జెక్టివ్లో మాట్లాడతాం మనం. అది సీక్వెన్సెస్ సిరీస్లో వస్తుంది ప్రోగ్రెషన్స్, అక్కడ మాట్లాడదాం. నెక్స్ట్ కోఆర్డినేట్ జామెట్రీలో we already discussed director circle, auxiliary circle, conic section మొత్తం కవర్ చేస్తుంది. Next vector and three D. Three డీలో పెద్దగా ఏం లేదు నాన్న. Equation of line, plane, angle between. Two డీలో ఏవైతే మాట్లాడుకున్నామో త్రీ డీలో కూడా అదే ఉంటుంది. Vector algebra. So vector algebra అంటే ఫస్ట్ ఇయర్ అన్న గుర్తుందమ్మా? వెక్టార్ ఆల్జిబ్రా అంటే ఏమేమి కవర్ అవుతాయి? Addition of vectors and product of vectors, ఇంకా ప్రొడక్ట్ డాట్, ఇంకా పోనీ క్రాస్, ఇంకోటి triple, triple product of vector అన్న. సో వెక్టార్ ఆల్జిబ్రా అంటే మొత్తం మీకు అన్నీ వస్తుంది. Addition of vector, product of vectors, product లో sub, dot, cross and triple product of vectors. Depending on theorems మీద క్వశ్చన్స్ వస్తాయి మీకు. చూడండి, dot product, cross product, scalar triple product and projection of vector formula based questions. So ఆ four topics addition, product, triple, ఈ మూడు కవర్ చేసుకుంటే వెక్టార్ ఆల్జిబ్రా కవర్ అయిపోయినట్టే. సో వెక్టార్ ఆల్జిబ్రా నుంచి ఒకటే క్వశ్చన్ నాన్న, ఈ రెండు కలిపితే రెండు కానీ మూడు కానీ వస్తాయి. సో ఎప్పుడు మినిమమే తీసుకోవాలి, మినిమం రెండు క్వశ్చన్లు అంటే షూర్గా ఒకటి ఉంది కదా వెక్టార్ ఆల్జిబ్రా నుంచి. సో వెక్టార్ ఆల్జిబ్రా కంప్లీట్గా మీకు వచ్చు అనుకుంటే ఇన్డెప్త్ నేర్చుకుంటే ఫోర్ మార్క్స్ వచ్చేసినట్టే. ఒక్క క్వశ్చన్ కాదు, ఫోర్ మార్క్స్, ఫోర్ మార్క్స్ కాదు, మినిమం టెన్ థౌసండ్ ర్యాంక్ అలా ఆలోచించండి. ఓకేనా? మీకు ఆల్రెడీ ఎంసెట్ ర్యాంకింగ్ చూపించాను. వన్ మార్క్కి థౌజండ్స్లో ర్యాంక్స్ తగ్గిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి ఒకటే క్వశ్చన్ అని కానీ నాలుగే మార్కులు అని కానీ ఆలోచించండి. One question four marks, more than ten thousand rank or twenty thousand rank అలా ఆలోచించండి. అర్థమైందమ్మా? నెక్స్ట్ స్మార్ట్ స్ట్రాటజీ టాపిక్ అంట. సో these two చూడండి అన్న, ఈ రెండు టాపిక్స్ కవర్ చేసుకుంటే మినిమం టూ క్వశ్చన్స్, అంటే ప్రాబబిలిటీ నుంచి ఒకటి, స్టాట్ నుంచి ఒకటి. ఇక్కడ కూడా అదే వేలో ఆలోచించాలి. One question four marks, more than ten thousand rank. So అలా ఆలోచించుకుంటే ప్రాబబిలిటీస్ నుంచి మీకు ఐపీఈ పరంగా కూడా మినిమం మార్క్స్ స్కోర్ చేయాలనుకునే వాళ్ళు కవర్ చేయాల్సింది theorems and depending on theorem questions. అందులో మెయిన్గా చేసేది బేస్ థీరం. ఇక్కడ కూడా సేమ్ స్ట్రాటజీ, బేస్ థీరమే ఫస్ట్ క్వశ్చన్ ఫస్ట్ చేసుకుంటారు. And independent, dependent, next binomial distribution. స్టాట్కి వచ్చినప్పటికీ మూడు కవర్ చేయాలి నాన్న. Group data, ungrouped data, ungrouped data, group డేటాలో మళ్ళీ డిస్క్రీట్, కంటిన్యూస్. అంటే డేటా వాడు ఎలా ఇచ్చాడు, గ్రూప్ డేటా ఇచ్చాడా, అన్గ్రూప్ డేటా ఇచ్చాడా, దాంట్లో మళ్ళీ డిస్క్రీట్ డేటా ఇచ్చాడా, కంటిన్యూస్ డేటా ఇచ్చాడు. Depending on that one we need to find mean, variance and standard deviation. Find చేసేది మూడే, బట్ ఈ మూడు మూడు ఆటలకు ఫైండ్ చేస్తున్నారు. గ్రూపుడు, కంటిన్యూస్లో రెండు, డిస్క్రీట్, కంటిన్యూస్. సో అంటే three into three nine topics నేర్చుకుంటున్నారు మీరు అక్కడ. ఆ నైన్ టాపిక్స్ కవర్ చేసుకుంటే ఒక క్వశ్చన్ కవర్ అవుతుంది, అంతేనమ్మా? Next trigonometric equations. Trigonometric equations అనగానే గుర్తొచ్చే వర్డ్ జనరల్ సొల్యూషన్, అంతేనా? Sine x is equal to something అయితే ఎక్స్ ఏమవుతుంది? సో ట్రిగ్నోమెట్రీ నుంచి ఫస్ట్ ఫస్ట్ కవర్ చేసేదే జనరల్ సొల్యూషన్స్ కవర్ చేస్తారు. Next principal values, next inverse trigonometry. ఇది చాలా చాలా క్రూషియల్ పార్ట్ నాన్న. ఇన్వర్స్ ట్రిగ్నోమెట్రీ అనగానే ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సింది domain and ranges. Sine inverse, cos inverse, tan inverse, వాటికి డొమైన్ ఏంటి, రేంజ్ ఏంటి తెలుసుకోవాలి. ఆ డొమైన్ అండ్ రేంజెస్ తెలుసుకోవడం ఇన్వర్స్ ట్రిగ్నోమెట్రీలోనే కాదు నాన్న, అవి నేర్చుకుంటే ఫంక్షన్స్ దగ్గర కూడా ప్లస్ అవుతుంది మీకు. ఫంక్షన్స్ అడిగేటప్పుడు కూడా క్వశ్చన్స్ డొమైన్ అండ్ రేంజెస్ అడిగే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి వన్ ఒక పిట్టకి ఒక దెబ్బకి రెండు పిట్టలు అంతే కదా. సో ఒక దానికోసం నేర్చుకుంటే రెండు టాపిక్స్ కవర్ అవుతాయి మీకు. కాబట్టి డొమైన్ అండ్ రేంజెస్ నేర్చుకోండి. అండ్ నాకు తెలుసండి మీకు ట్రిగ్నోమెట్రిక్ రేషియోస్ యొక్క గ్రాఫ్స్ తెలుసు, బట్ I think ఎవరికి ఇన్వర్స్ ట్రిగ్నోమెట్రిక్ గ్రాఫ్స్ తెలియదు. సో ఇన్వర్స్ ట్రిగ్నోమెట్రీ గ్రాఫ్స్ కూడా నేర్చుకోండి. హైట్స్ అండ్ డిస్టెన్సెస్ ఫస్ట్ ఇయర్లో ఏమైనా ఉన్నారమ్మా? ఎక్కడ ఉంటుంది ఇది? Heights and distances properties of triangles లో ఉంటుంది.
సో మనకి ఐపీఈ పరంగా అప్పుడు డిలేటెడ్, అంటే డిలేటెడ్ ఏం కాదు, పెద్దగా ఏం వచ్చేవో కాదు అంతే, కాబట్టి మనం తెలుసుకోలేదు అనుకుంటా. సో ఇక్కడ హైట్స్ అండ్ డిస్టెన్సెస్ తెలుసుకుంటే అంటే angle of elevation, angle of deviation. విన్నారా వర్డ్స్? ఎక్కడైనా ఫిజిక్స్ ఏమైనా వచ్చిందా? ఒక మనిషి కింద నుంచి ఉన్నాడు, అక్కడెక్కడో ఏదో ఉంది, ఇలా పైకి చూస్తున్నాడు. What is that? ఇప్పుడు పైన ఫ్యాన్, ఇక్కడ ఆబ్జెక్ట్ నుంచి ఉన్నారు, ఇలా పైకి చూస్తున్నాం అంటే there is some straight line. ఇక్కడ స్ట్రైట్ లైన్, అక్కడ నుంచి ఫ్యాన్ కి కింద బేస్ ఒక స్ట్రైట్ లైన్, మధ్యలో ఒక యాంగిల్ ఫామ్ అవుతుంది కదా, it's angle of elevation. పై నుంచి కిందకి చూస్తే angle of depression. Okay, so అలా ఏవో కొన్ని కొన్ని ఆబ్జెక్ట్స్ ఇస్తాడు. మనిషి ఇలా వెళ్తున్నాడు, పైన వెనకాల షాడో పడుతుంది, లేదా కింద నుంచి ఆబ్జెక్ట్ పైకి చూస్తుంది, లేదా క్లిఫ్స్ నుంచి కిందకి చూస్తున్నారు, అలా యాంగిల్ ఏమవుతుంది. సో డయాగ్రామ్ గీయడం రావాలి అక్కడ కూడా. Depending on question trigonometry triangle draw చేయడం వస్తే పైథాగరస్ రూల్ వాడేసుకుని సమ్ క్యాలిక్యులేట్ చేసేసుకోవచ్చు. Next year wise difficulty trending నాన్న. సో ట్వంటీ ట్వంటీలో చూడండి, moderate balanced paper with standard question from all the topics, average solving time for question two point five minutes. Twenty ట్వంటీలో పేపర్ ఎలా వచ్చేదంట? మోడరేట్గా బ్యాలెన్స్డ్ పేపర్. అంటే ఇప్పుడు మనం మాట్లాడుకున్న ప్రతి టాపిక్ నుంచి కూడా దీంట్లోంచి ఒకటి, దీంట్లోంచి రెండు అని చెప్పేసాం. ఎలా చెప్పాం? ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఎస్టిమేటెడ్ ప్రకారం చెప్పాం. లాస్ట్ ఇయర్ మీకు పేపర్ గుర్తుందో లేదో, మీరు జూనియర్స్గా ఉన్నప్పుడే ఐపీఈ పేపరు ట్రెండ్ ఫాలో అవ్వలేదు వాడు. సెవెన్ మార్క్స్ ఒక టాపిక్ నుంచి ఇవ్వాలంటే ఇవ్వలేదు, ఒక టాపిక్ నుంచి సెవెన్ ఒకటే ఇవ్వాలంటే రెండు ఇచ్చాడు. అంటే వాడేమి ప్యాటర్న్ ఫాలో అవ్వలే, ఐపీఈ పరంగానే ఫాలో అవ్వలేదు. బట్ ఇప్పుడు జేఈ మెయిన్స్కి ఫాలో అవ్వాలి అని చెప్పేసి స్ట్రాంగ్గా మనం ఏం చెప్పలేం. బట్ ట్వంటీ ట్వంటీలో ఖచ్చితంగా పేపర్ మోడరేట్గా, not easy not tough, డిఫికల్ట్గా ఏం లేదు, మోడరేట్గా ఇచ్చిన క్వశ్చన్స్ని టాపిక్స్ నుంచి బ్యాలెన్స్ చేస్తూ పేపర్ ఉండేది. మినిమం క్వశ్చన్ ఒక క్వశ్చన్ సాల్వ్ చేయడానికి ఎంత టైం పట్టేదంట? టూ మినిట్స్ పట్టేది. ట్వంటీ ట్వంటీ వన్కి ఎలా వచ్చిందంట? మోడరేట్ నుంచి కొంచెం డిఫికల్టీ లెవెల్స్ పెంచాడు. పెంచేసి ఏం చేశాడంట? క్యాలిక్యులేషన్ పరంగా పెంచేశాడు. మీకు ఆల్రెడీ నేను చాలాసార్లు చెప్పాను, క్వశ్చన్ మీరు అర్థం చేసుకుంటున్నారు, క్వశ్చన్ అంతా అర్థం అవుతుంది, డయాగ్రామ్ గీయగలుగుతున్నారు, సరే చేసేయండి అని నేను వదిలేసినప్పటికీ నేను అలా కూర్చుంటున్నాను, మీరు అలాగే కూర్చుంటున్నారు. You are taking much time for the calculation. అది ఎంసెట్ బిట్ చేసినప్పుడు అవనివ్వండి, మెయిన్స్ బిట్ చేసినప్పుడు అవనివ్వండి. అది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది? ట్వంటీ ట్వంటీ వన్ నుంచి స్టార్ట్ అయింది. మోడరేట్ నుంచి డిఫికల్టీ లెవెల్ పెంచేశాడు. ఎలా పెంచాడు? క్వశ్చన్ ఏం పెంచలేదు నాన్న, క్యాలిక్యులేషన్ పార్ట్ ఉంటుంది కదా, క్యాలిక్యులేషన్ పార్ట్ పెంచుకుంటా వెళ్ళిపోయాడు. అంటే it takes much time for your for the calculation to get a accurate answer.
Next twenty twenty two moderate return to balance difficulty. Twenty twenty టూలో పేపర్ కొంచెం డిఫికల్టీ లెవెల్స్ తగ్గించి మళ్ళీ మోడరేట్కి, అంటే సేమ్ ఫర్ the twenty ట్వంటీకి వచ్చేసాడు. More concept based questions than calculation and intensive one. Calculation కంటే కాకుండా కాన్సెప్ట్ బేస్డ్ క్వశ్చన్స్ ఇవ్వడం మొదలుపెట్టాడు. అంటే it doesn't take much time for the calculation. Calculation పెద్దగా ఎక్కువ టైం పట్టలేదు. నార్మల్గా పేపర్ మోడరేట్గా డిఫికల్టీ లెవెల్ కొంచెం తగ్గించి ఇచ్చాడు. సో ట్వంటీ ట్వంటీ త్రీ చూడండి, ఈజీ టు మోడరేట్, కొంచెం ఈజీ నుంచి పేపర్ మోడరేట్గా ఇచ్చాడు. అంటే మరీ ఈజీ కాదు, పేపర్ చూడగానే సూపర్గా ఉందని మనం ఏం చెప్పలేం, అలానే మోడరేట్ కూడా కాదు, జస్ట్ యావరేజ్గా ఉంది పేపర్. ఏం చేశానంట, mo most accessible paper in a recent year, high scoring opportunity for well prepared student. So twenty twenty three chances ఏంటి, గట్టిగా ప్రిపేర్ అయిపోతాం కదా. సో అక్కడ పేపర్ ఎలా వచ్చింది, సింపుల్గా వచ్చింది. గట్టిగా ప్రిపేర్ అయిపోయినట్టు పేపర్ సింపుల్గా వస్తుంది, ఇంకా హ్యాపీ కదా. సో బాగా ప్రిపేర్ అయిన పిల్లలకి ట్వంటీ ట్వంటీ త్రీ పేపర్ అనేది కొంచెం సింపుల్ అయింది, అంతే కదా. అంటే they have a more chances of get an N I T seat, అంతేనా. Next twenty twenty four paper moderate నుంచి మళ్ళీ balanced mixed with some tricky questions in algebra, standard calculus and the coordinate geometry questions. Moderate నుంచి మళ్ళీ బ్యాలెన్స్ చేశాడు. ఎలాగా, క్వశ్చన్ ట్రిక్కీ చేశాడు నాన్న. ఫస్ట్ ట్వంటీ ట్వంటీలో పేపర్ మోడరేట్గా ఉంది, సెకండ్కి వచ్చినప్పటికి డిఫికల్టీ చేశాడు. ఏ వేలో డిఫికల్టీ చేశాడు, క్యాలిక్యులేషన్ పెంచేశాడు. తర్వాత ట్వంటీ ట్వంటీ ఫోర్కి వచ్చినప్పటికి క్వశ్చన్ ట్రిక్కీగా అడిగాడు. దేని నుంచి, ఆల్జిబ్రా నుంచి. అంటే క్వశ్చన్ నీకు తెలుసు, బట్ అర్థం చేసుకోవడం రావాలి, అంతేనమ్మా. పేపర్ క్వశ్చన్ అర్థం చేసుకోగలిగితే ఆ ట్రిక్కీ అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో పేపరు నువ్వు రాయగలవు, అలా చేశాడు. అంటే ఎక్కడ ఏమీ ప్యాటర్న్ ఏమీ సెట్ అవ్వట్లా, కాబట్టి ఇలా ఉండొచ్చు అలా ఉంటది అనేమి మనం డిసైడ్ అవ్వద్దు. Prepare well and give your best. Next expected topics for J E E Mains twenty twenty six January. Depending on that previous topics twenty twenty సిక్స్కి ఏం ఏ క్వశ్చన్స్ ఏ టాపిక్స్ నుంచి ఎక్కువ రావచ్చు అనేది ఇచ్చాడు చూడండి నన్ను ఒకసారి. Definite integration we already discussed. Calculus is a domination part, అందులో ఫస్ట్ టాపిక్స్ ఇంటిగ్రేషన్. సో దాంట్లోనే డెఫినెట్ ఇంటిగ్రేషన్ ఫస్ట్ వస్తుందంట. నెక్స్ట్ ఏఓడి ఆల్రెడీ అది కూడా క్యాలిక్యులస్ పార్ట్లోదే. Applications of differentiation. Next algebra నుంచి ఏమొస్తున్నాయి, కాంప్లెక్స్ నెంబర్స్. కాంప్లెక్స్ నెంబర్స్ ఏముంటాయి మనకి, Modulus, polar forms, augmented Z, depending on that questions. Next quadratic roots, quadratic equations. Quadratic equations ఏముంటాయి? రూట్స్ ఫైండ్ చేయడం, నేచర్ ఫైండ్ చేయడం, కామన్ రూట్స్ ఫైండ్ చేసుకోవడం. Next circles, equation of circle, tangent, chord, system of circles. Next conic sections. Conic sections అంటే ఇంకన్నీ చేయాల్సిందే. ఫస్ట్ ఆఫ్ ఆల్ డయాగ్రామ్ వేయడం నేర్చుకుంటారు. Next binomial theorem. Binomial theorem నుంచి కూడా క్వశ్చన్ సింపులే నాన్న, సి సిరీస్ ఏమి ఆలోచించద్దు. బైనోమియల్ నుంచి నార్మల్గా ఏమున్నాయి? మిడిల్ టర్మ్ ఫైండ్ చేయడం, N G T numerically greatest terms find చేసుకోవడం, పవర్ ఎంత ఇచ్చాడు అంటే ఎన్ ఈవెన్ ఇచ్చాడా ఎన్ ఆడ్ ఇచ్చాడా, దాని నుంచి చూసుకుంటూ బైనామియల్ కవర్ చేస్తారు. నెక్స్ట్ పిఎన్సి. పిఎన్సి ఏమిటి? రెస్ట్రిక్టెడ్ అరేంజ్మెంట్స్. గర్ల్ బాయ్ పక్క పక్కన ఉండకూడదు, గర్ల్ బాయ్ ఒకే రోలో కూర్చోవాలి, లేదా గర్ల్స్ టుగెదర్ కింద కూర్చోవాలి, బాయ్స్ ఆ పక్కకు పోవాలి, లేదా సర్కిల్లో ఇండియన్స్ని కూర్చోబెట్టాలి, సర్కిల్స్లో రష్యన్ వాళ్ళని కూర్చోబెట్టాలి. అంటే ఖచ్చితంగా వాడు ఒక కండిషన్ అప్లై చేసి క్వశ్చన్ ఇస్తాడు. So first of all you need to understand that condition and that arrangement. Next next one ఏంటి? వెక్టార్లో dot and cross product applications from the probability. You need to know the questions from the Bayes theorem. అంతేనమ్మా? Next your potential score break down. So I think మీరు ఆల్రెడీ ఈ స్లైడ్ చూసే ఉంటారు, అంతేనా? సో మ్యాథ్స్ స్కోర్ ఫస్ట్ స్లైడ్లో చూసుకున్నాం. మీరు ఇప్పుడు స్లైడ్స్ అన్ని మాట్లాడుకున్నాం కదా, స్లైడ్స్ అన్ని డిస్కస్ చేసుకుంటే, కంప్లీట్ చేసుకుంటే minimum to minimum seventy five to ninety marks వస్తాయి. ఫిజిక్స్ మీకు తెలిసిన టాపిక్స్ అన్ని కవర్ చేసుకుంటే seventy five marks, chemistry seventy. So ఇలా స్ట్రాటజికల్గా గనక క్వశ్చన్స్ కవర్ చేస్తే మినిమం నువ్వు త్రీ హండ్రెడ్కి two thirty five marks cover చేయొచ్చు. ఆ టూ థర్టీ ఫైవ్ కింద ఒక వర్డ్ ఉంది చూడండి, combined score of two two hundred to two thirty five out of three hundred can score ninety five to ninety eight percentile. Mains లో పర్సంటేజ్ అనం నాన్న, it's a percentile. ఆ లాస్ట్ వర్డ్ చూసారు, చాలా బాగుంటుంది. Opening doors to the to the top N I Tians, not N I Ts, top N I Ts. So minimum కోసం మాట్లాడడం అనవసరం. Minimum one ten or one twenty ఉంటే ఎన్ఐటి సీట్ వస్తుందన్న. కానీ ఇలా ఒక స్ట్రాటజీ ప్రకారం ప్రిపేర్ అయ్యి టాపిక్స్ ఏం చూస్ చేసుకోవాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి నేర్చుకుని గనక చెప్పింది చెప్పినట్టు చేస్తే two thirty five marks top N I Ts. ఒక నాలుగు సంవత్సరాలు గట్టి కష్టపడితే టాప్ ఎన్ఐటిఎన్గా బయటకు వస్తాం. అర్థమైందా?
Why maths can be your strongest subject? So it depends on your interest. చాలా మందికి మ్యాథ్స్ అంటే భయం లేదు, చాలా మందికి మ్యాథ్సే స్ట్రాంగర్ సబ్జెక్ట్ కదా. సో చూడండి, mathematics offers the most predictable scoring pattern in J E E Mains, unlike subjects subjective understanding needed in the physics concepts and the memory intensive chemistry. Maths rewards systematic practicals and the pattern recognition. కెమిస్ట్రీలో టెక్స్ట్ బుక్ అంతా చదివితే రాయగలం, ఫిజిక్స్లో కూడా ఏదో ఫాలో అయితే రాయగలం. మ్యాథ్స్ సిస్టమాటిక్ ప్రాక్టీస్ చేసి it has some pattern. ఆ ప్యాటర్న్ని మీరు అర్థం చేసుకోగలిగితే maths will be your strongest subject in J E E Mains. Not only J E E Mains, ఖచ్చితంగా you have to enjoy the beauty of the mathematics. First of all దాన్ని భయపడడం మానేస్తే you will enjoy, you will taste the sweetness of the sweetness in the mathematics. అది నువ్వు హార్ట్కి తీసుకున్నప్పుడు మాత్రమే తెలుస్తుంది. Students uh, who dedicated focused effort to high weightage mathematics topics consistently uh, outperformance their peers by fifteen to ten to fifteen percentile points. So mathematics నేర్చుకోవడం కనుక ఉంటే మినిమం ఆ పర్సంటైల్ కవర్ చేయొచ్చు, ఓకేనా? సో అవుట్ ఆఫ్ త్రీ హండ్రెడ్లో హండ్రెడ్ మార్క్స్ కనుక హండ్రెడ్ అంటే థర్టీ త్రీ పర్సెంట్ కవర్ చేయడానికి highly preferable topics already discuss చేసాం. దాంట్లో మీరేం చూస్ చేసుకుంటారు అనేది చూసుకొని కొంచెం జాగ్రత్తగా ఆ వర్డ్ మాట్లాడుకున్నాం కదా, it has some pattern, you have to enjoy the mathematics. Okay, then you will get the best top N I Ts. అర్థమైంది నాన్న? Thank you.